హలో అండి, గుడ్ ఆఫ్టర్నూన్ టు ఆల్. ఎగ్జాక్ట్గా ఇది బుక్ చేసి నైన్త్ రోజు బుక్ చేసిన. నిజంగా నేను చాలా అంటే వస్తుందో రాదో ఎగ్జైటింగ్ ఉండే, ఎందుకంటే నేను పెట్టిన కాస్ట్కి అది ఇవ్వడం గ్రేట్. నేను పెట్టిన కాస్ట్కి ఇవ్వడం గ్రేట్. మళ్ళీ నేను నైన్త్ రోజు ఆర్డర్ పెడితే టెన్త్ రోజు పార్సల్ చేసి లెవెన్త్ రోజు డిస్పాచ్ చేసిర్రు వాళ్ళు. మళ్ళీ సెకండ్ సాటర్డే సండే వచ్చింది. ఇక నా పార్సల్ వస్తుందా రాదా, మళ్ళీ నేను కొట్టిన మనీ కొట్టేసిన, అది వెబ్సైట్ త్రూగానే చేసిన రిఫండ్ కూడా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. కానీ నాకు ఇన్ని డేస్ అవుతుంది ఇంకా వస్తలేదు అన్న టెన్షన్ ఒకటి ఉండే. అయితే ఇది ఎక్కడి నుంచి యాడ్ చేసిన అంటే capital letters W V A B H A Vabha dot com, Vabha dot com, V A B H A Vabha dot com YouTube channel నుంచి అయితే ఈ పార్సల్ అయితే ఆర్డర్ పెట్టిన. అయితే everyday seven four not four K subscribers ఉన్నారు. కాకపోతే ఆమె తను సూరత్కి వెళ్ళి పర్చేజ్ చేస్తూ ఇట్లా క్లాత్స్ గురించి చెప్పేసి చేసేదేమో. జస్ట్ వన్ మంత్ నుంచి ఇట్లా లైవ్స్ పెట్టి పెట్టింది తనే. కానీ నేను మొన్న రీసెంట్గానే వన్ వీక్ అవుతుంది చూసి, ఆ రోజు చూసిన రోజు ఇదైతే బుక్ చేసిన. ఎవ్రీడే సెవెన్ థర్టీకి లైవ్ పెడుతుంది. లైవ్లో ఫార్టీ పర్సెంట్ ఆఫర్ ఉంటుంది. ఈచ్ వన్ ఎంఆర్పి మీద ఫార్టీ పర్సెంట్. ఒకవేళ ఇది త్రిబుల్ నైన్ ఉందనుకో డ్రెస్, త్రిబుల్ నైన్కి forty percent off five seventy five seventy five పడుతుంది. ఈ ఇప్పుడు లైవ్లో ఉన్నంతసేపు ఆ ఆఫర్ వర్తిస్తుంది ఫార్టీ పర్సెంట్. లైవ్ అయిపోయిన నెక్స్ట్ డేనేమో two buy get one free, అంటే రెండు డ్రెస్సులు అంతే ఒకటి ఫ్రీ అనమాట.
Good.
అంటే లైవ్లో ఉన్నంతసేపు ఏమో ఫార్టీ పర్సెంట్ ఆఫ్ వస్తుంది. లైవ్ తర్వాత మీరు ఈ టైంలో బుక్ చేసుకోవాలి డేలో అని అనుకుంటే buy two get one free అయితే వస్తుంది. ఇదైతే ఎంత ఉందో ఇది నేనైతే ఫైవ్ సెవెంటీ ఫైవ్ రూపీస్ పెట్టి అయితే ఆర్డర్ పెట్టిన.
Open.
Open అయితే చేస్తున్నా. మా వాడు కూడా ఎగ్జైటింగ్ ఉన్నాడు.
Open.
చేస్తున్నా.
Huh? చేసిన.
వావ్,
Wow. Wow. Wow.
అబ్బా నేను పెట్టిందే ఫైవ్ సెవెంటీ ఫైవ్. క్లాత్ అయితే మోడ్రన్ సిల్క్ అంట, సూపర్ ఉంది. నెక్ దగ్గర మొత్తం ఇట్లా వచ్చింది, మళ్ళీ విత్ లైనింగ్.
వేసిన. వేసిన.
వేసుకుంటావా నువ్వేమైనా గర్ల్వా? ఎక్సెల్ అయితే ఆర్డర్ పెట్టిన. ఎంఆర్పి అయితే నైన్ ఫిఫ్టీ నైన్ ఉంది.
వేసిన.
నిజంగా సూపర్ ఉంది క్వాలిటీ కూడా. With lining with lining three piece set మళ్ళా.
Wow. Wow. Wow.
ఇంకో ఇది కూడా డబల్ ఉంది, డబల్ నెక్ దగ్గర వచ్చేసి ఇట్లుంది. దీనికి ప్యాంట్ ప్యాకెట్ ఏం లేనట్టుంది, ప్యాకెట్ ఏం లేదు.
Wow.
Two sides elastic. చున్నీ అయితే సూపర్ ఉంది.
చున్నీ.
ఇది అక్కడక్కడ చమ్కీ వర్క్ ఇచ్చారు. ఓ మస్తు పెద్దగా ఉంది మళ్ళీ,
పట్ట మమ్మీ పట్ట
బిగ్ సైజ్.
మిస్కా
నేను పెట్టిన ఫైవ్ సెవెంటీ ఫైవ్కి అయితే ఇది రీజనబుల్ అనే చెప్తా, ఎందుకంటే సూపర్ ఉంది. ఇది ప్యాంట్. మీరు కూడా నచ్చితే ఖచ్చితంగా ఆర్డర్ చేసుకోండి. ఎవ్రీడే సెవెన్ థర్టీకి యూట్యూబ్లో లైవ్ వస్తుంది. వబా డాట్ కామ్ వాళ్ళ పేజ్, యూట్యూబ్ ఛానల్ పేరు విఏబిహెచ్ఏ వబా వబా డాట్ కామ్లో వెబ్సైట్. వాళ్ళే మంచి ఇన్ఫర్మేషన్ ఇస్తారు. ఒక మేడం యాంకర్ లాగా హీరోయిన్ లాగా ఉంటారు. అసలు వెరీ రీజనబుల్గా ఇస్తారు. ఎట్లా ఇస్తారో నాకైతే అర్థమవుతలేదు. నాకైతే చాలా చాలా నచ్చి తీసుకున్నా. ఎగ్జైటెడ్ తోటి ఈ రోజు వరకు వెయిట్ చేసిన, ఈరోజు అయితే వచ్చింది. అయినా పోవడం కంటే ముందే నేనైతే ఓపెన్ చేసేస్తున్నా.
వేసుకున్నా వేసుకున్నా
నిజంగా మస్తుంది. ఓకేనా? వీడియో ఎట్లా అనిపించింది మీకు, క్వాలిటీ ఎట్లుందో కామెంట్ చేయండి.
వేసుకున్నా వేసుకున్నా వేసుకున్నా
క్లాత్ అయితే మస్తు మందం ఉంది.
వేసుకున్నా
మోడర్న్ సిల్క్ అంట దీని పేరు. మస్తు మందం ఉంది, రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేయొచ్చు.
వేసుకున్నా.
ఓకేనా? ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Bye bye, good night.